ఓ గొప్ప భక్తుడు అనే మాట ఏంటంటే, నీ దగ్గరున్న తాళపు చెవులన్నిటితో ప్రయత్నించు, ఎన్నడూ నిరాశపడకు. మన ఎదురుగా ఉన్న ఏ ధననిధికి దేవుడు తాళం వేయడు అని అంటాడు. Have you got my point? మనం ఎన్ని ప్రయత్నాలన్నా చేయాల్సిందే, ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం మాత్రం దేవుడు ఇస్తాడు. మన దగ్గర ఎన్ని రకాల టాలెంట్లు ఉన్నాయో ఆ టాలెంట్స్ అన్నీ బయట పెట్టాలి. మన శక్తి లోపం లేకుండా మనం ప్రయత్నాలు చేయాలి, చేస్తూనే ఉండాలి. ఆ ద్వారము ఓపెన్ అయ్యే వరకు మనం ప్రయత్నము చేయాలి. ప్రయత్నము చేస్తే ప్రతిఫలము దక్కుతుంది. అంతేగాని ఒక అటెంప్ట్ చేసేసి ఇక దేవుడు నాకు ఉద్యోగం లేదు, లేదా నా వ్యాపారాన్ని స్థిరపరచలేదు, లేదా నా చేతివృత్తి ఇంకా ముందుకు సాగటం లేదు అని మనం బలహీన పడిపోకూడదు. మనం నాక్ చేస్తూనే ఉండాలి, మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి, నిరాశ పడకూడదు, నిస్పృహలోకి అస్సలు కూడా మనం వెళ్ళకూడదు. మన దగ్గరున్న తాళపు చేతులు ఎన్నున్నాయో వాటన్నిటితో మనం ఆ డోరు ఓపెన్ అయ్యే వరకు ప్రయత్నం చేయాలి. అంటే ఆ డోరు ఓపెన్ చేసే శక్తి ఎక్కడుందయ్యా అంటే నీ మోకాళ్ళలోనే ఉంది. నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా ఉండు, ఆ డోరు ఓపెన్ అవుతుంది. ఏదో ఒక రోజు నీకోసం ఆయన ఆ డోర్ను ఓపెన్ చేస్తాడు. ఆ ధననిధిని అంతటినీ నీ ముందుకు తీసుకొస్తాడు. మన ఎదురుగా ఉన్న ఏ ధననిధికి అసలు దేవుడు తాళం వేయలేదు. మనం అనుకుంటాం తాళం వేసేసాడని, తాళం ఏది వేయలేరు ఆయన. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే అవన్నీ నీ యొద్దకు వచ్చేలాగా దేవుడు చేస్తాడు. ఎట్లాగంటే నోవాహుకు దేవుడు చెప్పాడు, నోవాహు నువ్వు ఒక ఓడ కట్టి ఈ సమస్త భూజంతువులను, పశువులను, పక్షులను అన్నిటిని తీసుకొచ్చి దీంట్లో పెట్టు జత జత అని చెప్పాడు. అయితే దేవుడు చెప్పినప్పుడు నోవాహు సరే ప్రభువా అని అన్నాడు. నేను అడుగుతున్నా, నోవాహుకి అంత శక్తి ఉందా అడవి మృగాలను తీసుకురావటం, పక్షులను ఎత్తుక్కొని తీసుకురావటం? ఏమండి, పావురాల దగ్గరకు మనం వెళ్తేనే అవి ఎగిరిపోతాయి ఊరకనే, రకరకాల పక్షులు వాటన్నిటిని తీసుకురావటం నోవాహుకు సాధ్యమా? సాధ్యం కాదు. కానీ ఎప్పుడైతే ఆయన ఓడగట్టాడో దేవుడట అవన్నీ నోవాహు దగ్గరకు వచ్చేలాగా చేశాడట. ఎంత గొప్ప కృప చూడండి. ప్రేమైన సహోదరి సహోదరుడా, విధేయత ఎప్పుడు నీ ఇష్టం ప్రభా, నువ్వేదంటే అదే అని అంటది. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నువ్వు విధేయత చూపిస్తే చాలు, అవన్నీ నీ దగ్గరకు వచ్చేలాగా చేస్తాడు. మనం ప్రయత్నిస్తే చాలు, మన ప్రయత్నానికి దేవుడు ప్రతిఫలము ఇస్తాడు. బలమైన విశ్వాసము వాగ్దానాలను చూస్తుంది, దేవుని వైపు కన్నులెత్తేలాగా చూస్తుంది. అసాధ్యమైన వాటిని చూసినప్పుడు నవ్వుతుంది, ఇది సాధ్యమే అని గట్టిగా అరుస్తుంది. కాబట్టి మనం బలమైన విశ్వాసాన్ని కలిగి నిరాశ నిస్పృహలకు లోనవ్వకుండా ప్రార్థిస్తే మనం ప్రతిఫలాన్ని పొందుకుంటాం. బాబ్సన్ అనే దైవజనుడు అనే మాట ఏంటంటే, మన దేశము అంతగా అభివృద్ధి చెందకపోవడానికి అతి గొప్ప వనరు అయిన విశ్వాసాన్ని మనం వినియోగించుకోలేకపోతున్నాము అని అంటాడు.
అంత మాత్రమే కాదు, వినియోగంలో లేని అతి గొప్ప శక్తి ప్రార్థనను మనం ఉపయోగించుకోలేకపోతున్నాం అంటాడు. ప్రార్థన, విశ్వాసం క్రైస్తవునికి ఆయుధాలు, మకుటాలు అవి. మన జీవితంలో ఎందుకు దేవుడు అద్భుత కార్యాలు చేయలేకపోతున్నాడు అంటే, ఒకటి ప్రార్థన చేయకపోవటం, రెండవది ప్రార్థన చేసినది పొంది ఉన్నామని నమ్మకపోవటం. ఓ గొప్ప నిగ్రో దైవజనుడు ఇలా ప్రార్థన చేశాడు. ఓ దేవా, ఈరోజు నీవు నేను కలిసి ఎదుర్కొనలేని ఏ సమస్య నాకు ఎదురు కాదని నేను గుర్తుంచుకోవడానికి నాకు సహాయం చేయండి అని అన్నాడు. దేవుడు మనకు తోడై ఉంటే ఇక ఏ సమస్య అయినా సరే ఎదురుగా వస్తే అది ఏమైపోయింది? పక్కకు తొలగిపోయిద్ది, చదును భూమి అయిపోయిద్ది. అవసరమైతే అది ఎత్తి సముద్రంలో పడిద్ది. ఎందుకంటే దేవుడు శక్తివంతుడు, బలవంతుడు, మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకు తోడై ఉండాలంటే మనం దీన మనసు కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. ప్రార్థించడం మాత్రమే కాదు, ప్రార్థించిన దానిని పొంది ఉన్నాము అని నమ్మాలి. మీకు అద్భుతమైన విషయం చెప్పమంటారా? ఆయన మహోన్నతుడైన దేవుడై ఉండి దీనుల పక్షమున వ్యాజ్యమాడతాడు, విధవరాండ్రుల పైన కనికరాన్ని చూపుతాడు, దిక్కులేని అనాథులను చేరదీస్తాడు. ఆయన మహోన్నతుడైన దేవుడై ఉండి దరిద్రులకు న్యాయము తీరుస్తాడండి. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అయితే మనం ఎందుకు ఆయన దగ్గరకు వచ్చి పొందుకోలేకపోతున్నాము అని అంటే, మనం ప్రార్థన చేయం. రెండవది, ప్రార్థన చేసినది పొంది ఉన్నాము అని మనం నమ్మం. మనం ప్రార్థన చేస్తే నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అని మనం నమ్మాలి. అలా నమ్మగలిగితే మన జీవితంలో దేవుడు అన్లిమిటెడ్ కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, గర్భఫలం విషయంలో కానీ, నూతనమైన గృహం విషయంలో కానీ, అప్పుల సమస్యల నుండి విడుదల విషయంలో కానీ, నాకు దిక్కు మొక్కు లేరు, నేను అనాథగా ఉన్నాను, నన్ను ఆదరించు అనే నీ మొర విషయంలో కానీ దేవుడు తప్పక నీ మొర విని నీకు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. నువ్వు చేస్తే ఒకటి రెండు పనులే చేస్తావు, కానీ నా దేవుడు చేస్తే అన్లిమిటెడ్ కార్యాలు చేస్తాడు. నాకు ఇంకా వివాహం కాలేదండి, నాకు ఉద్యోగం లేదండి, నేను అవమానాలు అపనిందల పాలు అవుతున్నానండి, నేను ప్రజల మధ్య తిరగలేకపోతున్నానండి, నేను ప్రయత్నాలు చేసి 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 విసిగిపోయాను, నా గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు, నన్ను ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకుంది, నేను అప్పుల సమస్యలు చిక్కున్నాను, ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నాను. చూడండి, అప్పుల సమస్య ఉంటేనే మనం కింద మీద పడిపోతాం. ఆర్థికంగా కృంగిపోతేనే మనం క్రింద మీద పడిపోయి ఎలా తీర్చుకోవాలి ఎలా తీర్చుకోవాలని చాలా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, చచ్చిపోవాలని ప్రేరేపించబడతాం. అయితే నా ప్రభు అంటున్నాడు, ఇలాంటి ఒత్తిడి నీకు వచ్చినప్పుడు నువ్వు స్థిరముగా నిలబడగలిగితే అన్లిమిటెడ్ కార్యాలు నీ జీవితంలో నేను చేస్తాను అని అంటున్నాడు. మొన్న ఒక సహోదరుడు ఒక లెటర్ రాశాడు దేవుడికి. నేను డాక్టర్ని కావాలని చాలా ఆశపడ్డాను, కానీ నా ఆశ తీరటం లేదు, నా జీవితంలో కష్టాలు వచ్చి పడ్డాయి, నేను చాలా శ్రమలను అనుభవిస్తున్నాను. ఏం దేవుడు అయ్యా నువ్వు దేవుడివే, నీ కుమారులనైతే అత్యున్నతంగా కాపాడుకున్నావు, నన్నేమో కాపాడలేకపోతున్నావు, నేను చదివిన చదువుకి తగిన ఉద్యోగాన్ని కూడా ఇవ్వలేకపోతున్నావు, ఇక నా బ్రతుకు వేస్టు, This is my last letter, అసలు ప్రతి ఒక్కరి కనువిప్పును కలిగించే లెటర్ నేను రాస్తున్నాను అని రాసి ఊరేసుకొని చచ్చిపోయాడు. అంటే మన ప్రభువు కాదులేండి వాడు రాసింది. 23 సంవత్సరాలు కలిగిన ఒక అన్యుడు వాళ్ళ దేవుడికి రాసుకున్నాడు. ప్రభు దగ్గరకు వచ్చి ఇలాంటి అడగడానికి ఉండవు, ఎందుకంటే ఆయన పేరు ఆదరణకర్త. దీనులను దరిద్రులను పెంట కుప్పల మీద నుండి లేవదీసేవాడు. నువ్వు అడగకపోయినా సమస్తం నీ కొరకు చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం గనుక ప్రార్థన చేసి విశ్వాసం ఉంచితే ఆయన అన్లిమిటెడ్ కార్యాలు చేస్తాడు. లిమిటెడ్ కాదు. ఒకవేళ నువ్వు అప్పులు తీర్చుకోవాలంటే 4 గంటలు కష్టపడితే అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక సమస్యనే నువ్వు ఎదుర్కొని దాన్ని జయించగలుగుతావు. కానీ నా ప్రభు నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య, నీ కృంగుబాటుని అన్నింటినీ కూడా ఆయన తీసివేయగలడు. ఆయన దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేయగలిగితే, ఆయన దగ్గరకు వచ్చి మనం విశ్వాసం ఉంచగలిగితే, ఆ విశ్వాసం ద్వారానే నా ప్రభు నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ప్రతి సేవలో, ప్రతి పనిలో నిజమైన విజయానికి కారణం ఏంటంటే, రహస్యం ఏంటంటే మనము చేసే రహస్య ప్రార్థన. మనం ప్రార్థన చేస్తే విశ్వాసము మన ఫలితాలన్నింటినీ పోగు చేయటం ప్రారంభిస్తుంది. భక్తుడు పాడతాడు కదా, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. దేవునికి మహిమ కలుగును గాక. ఓటమి తప్పదనుకున్న సమయంలోనే యెహోషువ ఒంటరిగా నిలబడి దేవునికి ప్రార్థన చేశాడు. దానికి జవాబుగా దేవుడు 5 రాజులపైన దివ్యమైన విజయం అతన్ని వరించేలాగా చేశాడు. మనకి సమస్య వచ్చింది, కష్టాలు వచ్చింది, 5 రకాల శత్రువులు లాంటి సమస్యలు మన మీద పడినప్పుడు మనం చేయాల్సిన పని ఒక్కటేనండి, ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనకు తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు, నా పక్షాన వ్యాజ్యమాడతాడు, నాకు తీర్పు తీరుస్తాడు, నాకు న్యాయము తీరుస్తాడు, ఈ శత్రువులు నా ఎదుట లేకుండా తరిమివేస్తాడు, వారందరూ ఒకే దారిలో నా మీదకి వచ్చిన 7 దారుల్లో చెదిరిపోయేలాగా చేస్తాడు అన్న విశ్వాసం మనకుంటే యెహోషువ పొందుకున్న విజయాన్ని మనం కూడా పొందుకోగలుగుతాం. రెండవది, ఏలియా దేవునితో సంభాషించినప్పుడే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. ప్రార్థన చేశాడంతే, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. యెహోవాయే దేవుడు అని ఆహాబును ఒప్పింపజేసింది, ప్రజలను ఒప్పింపజేసింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థన ఆకాశపు ధననిధులన్నీ తెరవబడేలాగా చేస్తుంది. అగ్ని దిగి వచ్చింది, దుష్టులు వధించబడ్డారు. ఆకాశము వర్షాన్నిచ్చింది, భూమి తన ఫలాన్నిచ్చింది. ముమ్మారు మేడగదిలో తన కిటికీలు తెరిచి యెరూషలేము తట్టు తిరిగి అతడు చేసిన ప్రార్థనే దానియేలుని అన్య ప్రజల మధ్య ప్రధానుల మీద ప్రధానిగా చేసింది ప్రార్థనా జీవితం. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, సింహాలు బోనులో అతన్ని పడవేసిన అతన్ని కాపాడింది ప్రార్థనయే. రాజు ఒక శాసనం చేశాడు, ప్రార్థన చేయడానికి వీలు లేదు అని ఒక శాసనాన్ని చేసినప్పుడు దానియేలు తనను కాపాడగలిగిన దేవునికి మాత్రమే ప్రార్థన చేశాడు. మీరు ఏదైనా చేసుకోండి, నా ప్రాణం పోయినా సరే నేను ప్రార్థన చేస్తానన్నాడు. ఆ ప్రార్థన, ఆ విశ్వాస జీవితమే దానియేలుని సింహాల బోను నుండి రక్షించింది, దానియేలుని ప్రధానిని చేసింది, ప్రధానుల మీద ప్రధానుడిగా చేసింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా ప్రార్థనను విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు, వదిలిపెట్టకూడదు. యాజ్ వెల్ యాజ్ విశ్వాసముతో ఉండాలి. ఎందుకంటే ఈ లోక పరిస్థితులు చూసినప్పుడు సాతానుగాడు మనల్ని త్వరగా అవిశ్వాసంలో తీసుకెళ్తాడు. ఇంకా నీకు ఉద్యోగం రాలేదా, ఇంకా నీకు వివాహం జరగలేదా, ఇంకా నువ్వు ఇల్లు కట్టుకోలేదా, ఎన్ని సంవత్సరాలు ప్రయత్నాలు చేస్తావు, ఎన్ని సంవత్సరాలు ఈ ఉద్యోగం చేస్తావు, నువ్వు ఎంత ప్రయత్నం చేస్తావు, నీ కార్యాలు జరగవు. ఇదంతా అవిశ్వాసపు మాటలు. ఇవన్నీ సాతానుగాడు జొప్పిస్తాడు. అందుకే ప్రార్థనలో మొదటిగా నువ్వు పలకాలి, నేను అవిశ్వాసిగా మారకుండా ఈ రోజంతా దృఢమైన విశ్వాసంతో ఉండాలి. కాలేబు ఎటువంటి విశ్వాసం కలిగి ఉన్నాడో అటువంటి విశ్వాస పటిమ నాకు కావాలి. ఏ వయసులో ఉన్నా సరే, ఏ గంటలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఇంటిలో ఉన్నా, పని చేస్తున్నా, బజార్లో ఉన్నా సరే, విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా నన్ను కాపాడయ్యా అని అనాలి. నా ప్రభు ఎలాంటి వాడు తెలుసా? మీ హృదయములకును మీ తలంపులకును ఆయన కావలి ఉంటాడు. ఆలోచనలను ఎక్కడ పడతాయి? హృదయాల్లో, తలంపుల్లో పడతా ఉంటాయి. వాటన్నిటికీ కావలి ఉండి నా ప్రభువు నీ విశ్వాసం నిర్వీర్యమైపోకుండా కాపాడుతూ ఉంటాడు. అసలు ఈ లోకంలో జయించిన విజయం మన విశ్వాసమే అన్నాడు. విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి. విశ్వాసం కలిగి ప్రభు దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూ ఉండాలి. 3000 మందిని దేవుని రాజ్య వారసులుగా మార్చిన సందేశం వారి నోట నుండి వెలువడడానికి కారణం మేడగదిలో వారు కనిపెట్టుకుని చేసిన ప్రార్థన. మనం ఎవరికైనా సువార్త చెబితే ఒక్కలైనా మన సువార్త వింటారా? ఆ చూసాంలే పో అంటారు. అలాంటిది యూదులు అంత పట్టాన సువార్తను వినరు. యూదులు కరుడుగట్టిన వాళ్ళు, మతాచారాలను ఆచరించేవాళ్ళు. అలాంటిది ఆ ప్రజల మధ్య నోరు తెరిచి పేతురు ప్రసంగం చేసినప్పుడు 3000 మంది ఒకేసారి రక్షించబడ్డారు. ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? వారు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారికి వాక్శక్తిని అనుగ్రహించాడు. ఆ వాక్శక్తితో అపోస్తుడైన పేతురు గారు నిలవబడి ప్రసంగించినప్పుడు 3000 మంది దేవుని రాజ్య వారసులుగా చేర్చబడ్డారు. అపోస్తుడైన పౌలు గారు ప్రార్థనలో ఒంటరిగా గడిపాడు. ఆ సమయంలో దేవుడు కార్యాలు చేశాడు. ఫెలిక్స్ అనే అధికారి అపోస్తుడైన పౌలు గారిని చూసినప్పుడు గడగడగడ వణికిపోయాడు. ఆ ప్రసంగం విన్నప్పుడు పౌలు గారు ప్రసంగం చేస్తుంటే, పౌలు ఇంకా చాలు, ఇంకా చాలు పౌలు, మళ్ళీ వచ్చినప్పుడు వింటానని పరారా వెళ్ళిపోయాడు. ఆ వాక్శక్తి శత్రువుని సైతం, కరుడు కట్టిన వారిని సైతం, అన్యాయస్తులను సైతం గడగడ గడగడ వణికేలాగా చేసేది నువ్వు చేసే ప్రార్థనా శక్తి. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రార్థనను వదిలిపెట్టకూడదు. విశ్వాసహితంగా బ్రతకడం నేర్చుకోవాలి. అగ్రిప్ప రాజు సైతం కూడా ఇంత సులభముగా నీవు నన్ను క్రైస్తవుని చేయజూస్తున్నావే అని పలికాడు. ఆ ప్రసంగానికి అగ్రిప్ప రాజు కూడా మంత్రముగ్ధుడైపోయాడు. ఏమి ఈ యొక్క వాక్శక్తి అనుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో ప్రార్థన ఒక శక్తిమైన ప్రభంజనాన్ని తీసుకొస్తుంది. ప్రార్థన విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తుంది. 1000 మంది శత్రు సైనికులు నీ ఎదుట వచ్చి నీ మీద యుద్ధం చేయడానికి వచ్చినా నువ్వు మోకరించి ప్రార్థన చేయి, ఆ 1000 మంది గుడ్డోళ్ళు అయిపోతారు. ఎలీషా ఎంత ప్రార్థనా జీవితం కలిగిన వాడు. శత్రు సైనికులందరూ వచ్చి ముట్టడి వేస్తే సింపుల్గా, ప్రభువా ఇదిగో నా దాసుడు చూసినట్లుగా వీడు కన్నులు తెరువుము. ఎంత విశ్వాసం! ఎలీషాకు తెలుసు చుట్టూ కంచె ఉందని, కానీ నాకు విశ్వాసం ఉంది, వీడికి కూడా విశ్వాసాన్ని కలుగు చేయి అన్నాడు. ప్రార్థన, విశ్వాసం బలమైన ఆయుధాలు క్రైస్తవుడికి. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రార్థనను కానీ విశ్వాసాన్ని కానీ వదిలిపెట్టకూడదు. గ్లాడ్స్టన్ ఒంటరిగా దేవునితో ముచ్చటించేవాడు. అతడు ఆ దేశానికి అధికారి ఉండి కూడా అతడు ప్రార్థన చేస్తాడు. అందుకే ఆ దేశానికి తెలివైన నాయకుడిని చేసింది ఏంటంటే ప్రార్థన. ప్రార్థనలో మనం ఒంటరిగా గడిపే సమయమే మనకు విజయాలు ఇచ్చే సమయం. ప్రార్థనలో దేవుని సన్నిధిలో మనం ఒంటరిగా గడిపే సమయమే మనకు విడుదల సమయం, మనల్ని బలపరిచే సమయం, మన పక్షాన దేవుడు వ్యాజ్యమాడే సమయం, ఆయన కనికరం చూపే సమయం, ఆయన ప్రతిఫలం ఇచ్చే సమయం. ఊరికనే ప్రసంగాలు రావు, ఊరికనే స్వస్థతలు రావు, ఊరికనే సమాధానం రాదు. ప్రార్థన చేస్తే పౌలు గారంత గొప్ప సేవకుడుగా చేసింది చార్లెస్ స్పర్జన్ గారిని ప్రార్థనా జీవితమే. బిల్లీ గ్రాహం గారిని కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఉజ్జీవకర్తగా చేసింది దేవుని యందు అతనుంచిన విశ్వాసం, ఆయన దేవుని సన్నిధిలో గడిపిన సమయం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనకు విజయాన్ని ఇచ్చేది ప్రార్థన, ఆ విజయాలన్నింటినీ సేకరించేది విశ్వాసం. ఈ రెండింటిని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. విలాపవాక్యములు 3వ అధ్యాయము 25 నుండి 26 వచనంలో రాయబడిన మాట, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అని అంటాడు. ఆయన ఆశ్రయించాలి, ఎందుకంటే ఆయన దయాళుడు. ఆయనను వెదకాలి, ఆయన మాపై దయ చూపుతాడు. ఆయన ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరుస్తాడు. ఆయన కొరకు గనక మనం కనిపెట్టుకొని ఓపికతో ఉండగలిగితే, స్థిరముగా ఉండగలిగితే ఆయన అన్లిమిటెడ్ కార్యాలు మన జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ బలహీనతతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు, ఏ యొక్క అనారోగ్యంతో దేవుని సన్నిధికి వచ్చి ఈ వాక్యం వింటున్నావు, ఏ ఒత్తిడిలో వచ్చి దేవుని వాక్యాన్ని వింటున్నావో, నా పక్షాన వ్యాజ్యమాడేవారు ఎవ్వరు లేరు, నా మీద కనికరం చూపేవారు ఎవ్వరు లేరు, నేను విధవరాండ్రులని, నేను బలహీనురాలని, మేము దిక్కులేని పిల్లలమని, మేము దీనులమని, దరిద్రులమని మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవటం లేదు, నా జీవితంలో కార్యాలు ఇంకా జరగలేదు అనే ఒక నిరాశ నిస్పృహలో గనుక ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే నువ్వు నమ్ము, నా ప్రభు నీవు ఒత్తిడిలో గనక స్థిరముగా నిలబడగలిగితే ఆయన అన్లిమిటెడ్ కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. వివాహ కార్యాలు కానీ, గర్భఫల కార్యాలు కానీ, నీ జీవితంలో చేయలేని కార్యం అంటూ ఏది ఉండదు. ప్రతి కార్యాన్ని చేస్తాడు. అనారోగ్య సమస్య అయినా సరే, భయము, ఆందోళన, దుఃఖము నుండినైనా సరే, నా ప్రభు నేను డిప్రెషన్ నుండైనా సరే విడిపిస్తాడు. ప్రార్థన చేయి, ప్రతిఫలం పొందుకో, విశ్వాసముంచు, ఆ విజయాలన్నింటినీ సేకరించు. నీ జీవితంలో ఆయన అద్భుత కార్యాలు చేయాలని నిశ్చయించాడు, అవి నిశ్చయముగా నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి నువ్వు విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ఉండు. తగిన సమయమందు ఆయన నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. అమెరికా దేశానికి ఇతర శత్రు దేశాలకు యుద్ధం వచ్చినప్పుడు ఒక అమెరికా సైనికుడు అతడు పారిపోవడం ప్రారంభించాడు. శత్రు సైన్యం అంతా ఒకసారిగా అతన్ని చుట్టుముట్టేశాయి. అతను ఏం చేశాడంటే పారిపోయాడు, పరుగులు తీశాడు. అక్కడ ఇక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళాడు. శత్రువులు తరుముతూనే ఉన్నారు. అతనికి ఒక కొండ కనిపించింది. ఆ కొండ దగ్గర ఒక గుహ ఉంది. ఆ గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. దాక్కుని ప్రార్థన చేశాడు, ప్రభువా నా మొర ఆలకించు, దీనుల మొరను నువ్వు ఆలకిస్తావని, ఆపదలో ఉన్న వారికి నువ్వు కార్యాలు చేస్తావని నాయన నేను బైబిల్లో చదివాను, విశ్వాసం ఉంచుతున్నాను. ఈ పరిస్థితుల్లో నీవు తప్ప నన్ను రక్షించువారు ఒక్కరు లేరు, నాకు సహాయము చేయి ప్రభువా అనని ఆ గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. శత్రు సైన్యం వచ్చింది. ఆ గుహలో, ఈ గుహలోకి, అన్ని గుహల్లోకి వెళ్ళి చూశారు. ఎక్కడ కూడా అతను కనిపించలేదు. ఒక గుహ దగ్గరకు వచ్చి చూసేసరికి ఆ గుహ ద్వారం దగ్గర సాలెడు పురుగు మొత్తం బూజులాగా చేసిందట. అది బూజులాగా చేస్తున్నప్పుడు లోపల ప్రార్థన చేస్తున్న ఆ సైనికుడు, ఆ వ్యక్తి అనుకున్నాడు, ఏంది ప్రభువా ఇది, నన్ను రక్షిస్తావనుకుంటే ఇదేంటి సాలె పురుగు బూజుతో ఇలా ఇలా సాలెడు పురుగు ఇలా ఇలా చేస్తుంది ఏంటి? సాలెడు పురుగు చిన్నదే, కానీ ఆ సాలెడు పురుగు అక్కడ బూజులాగా అలా చేయటం ద్వారా, దారాలు దారాలుగా అల్లడం ద్వారా అక్కడికి వచ్చిన శత్రు సైనికులు వచ్చి చూశారు. అది సాలెడు పురుగు యొక్క దారాలతో కప్పివేయబడటం చూసి ఆ దీంట్లోకి వెళ్ళి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ వ్యక్తి అనుకున్నాడు, నా ప్రభు చిన్నవాటి ద్వారా కూడా నన్ను రక్షిస్తాడు. దేవుడు మనం ప్రార్థన చేస్తే పెద్ద పెద్ద కార్యాలు చేసి మనల్ని రక్షిస్తాడు అనుకుంటాం. ఆయన చిన్నవాటి ద్వారా కూడా నిన్ను రక్షిస్తాడు. ఆయన చిన్నవాటి ద్వారా కూడా నిన్ను పోషిస్తాడు. ఆయన చిన్నవాటి ద్వారా కూడా నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. పనికిమాలినోడు, చెవిటోడు, వీడి వల్ల ఏం కార్యాలు జరుగుతాయి అనుకున్నా అలాంటి వాడి ద్వారా కూడా నా ప్రభు కార్యాలు చేస్తాడు. ఆవగింజంత విశ్వాసం మనల్ని రక్షిస్తుంది. ఆవగింజంత విశ్వాసం మనకు స్వస్థతనిస్తుంది. ఆవగింజంత విశ్వాసం మనకు విజయాన్ని ఇస్తుంది. ఆవగింజంత విశ్వాసమే డిప్రెషన్ నుండి నీకు విడుదలనిస్తుంది. ఆవగింజంత విశ్వాసం మనం ఈరోజు ఉంచగలిగితే మనం పొందుకొనని ప్రతిఫలం అంటూ ఏది ఉండదు. నా ప్రభువు అన్లిమిటెడ్ కార్యాలు నీ జీవితంలో చేయటం ప్రారంభిస్తాడు. ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు. అట్టి కృపాభాగ్యము నా ప్రభు మీ జీవితాల్లో జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎస్, నాకు యెహోషువ లాంటి విశ్వాసం కావాలి, ఎలియా లాంటి విశ్వాసం కావాలి, దానియేలు లాంటి ప్రార్థనా జీవితము విశ్వాసము కావాలి, దావీదు లాంటి ప్రార్థనా జీవితం విశ్వాసం కావాలి, బిల్లీ గ్రహాం గారు లాంటి విశ్వాసము ప్రార్థనా జీవితం నాకు కావాలి, చార్లెస్ స్పర్జన్ గారు లాంటి విశ్వాసము ప్రార్థనా జీవితం నాకు కూడా కావాలి. నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అని వాళ్ళు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఎంత గొప్ప దేవుడు యేసయ్యా, ఒత్తిడిలో స్థిరముగా నిలబడగలిగిన వారికి నాయన అపరిమితమైన కార్యాలు చేస్తానని వాగ్దానం చేశావు. నాయన, మేము ప్రయత్నిస్తే మా ప్రయత్నాల్లో ఖచ్చితంగా జయాన్ని ఇస్తావని నాయన మాకు ఈరోజు పిలుపునిచ్చావు. అంత మాత్రమే కాదు, నీవు మహోన్నతుడైన దేవుడై ఉండి మా పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈరోజు ప్రార్థన విశ్వాసం మేము కాపాడుకోవాలి. ఈ రోజంతా విశ్వాసహితంగా బ్రతకాలి, విశ్వాసహితమైన మాటలు మాట్లాడాలి. విశ్వాసముగా మేము జయం పొందుకున్నాము, మా జీవితాల్లో కార్యాలు జరిగించావు, మాకు ఈ ఉద్యోగం వచ్చింది, ఈ వ్యాపారంలో మాకు స్థిరత్వం వచ్చింది, ఈ పని అభివృద్ధి చెందుతుంది, నా కార్యములు సఫలమవుతాయి, ఈ కోర్టు కేసు నుండి నాకు విడుదలను ఇస్తున్నావు, నా పక్షాన నువ్వు వ్యాజ్యము ఆడుతున్నావు, ఈ ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యల నుండి నాకు విడుదల ఇస్తున్నావు. ప్రార్థన చేస్తూ పలుకుతూ ఉండగానే మా జీవితాల్లో అన్లిమిటెడ్ కార్యాలు చేస్తున్నందుకు మీకు స్తోత్రములు కలుగును గాక. చేతులెత్తిన మా బిడ్డలు ఏ ఏ సమస్యల్లో, ఏ ఏ కష్టాల్లో, ఏ ఏ వ్యాధుల్లో, ఏ ఏ డిప్రెషన్లో ఈరోజు ఆ మార్గాల గుండా వెళ్తున్నారు, యేసు నామమున విడుదల ప్రకటించండి. చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో ఉన్న ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చండి. అయ్యా నా ప్రభా, వీరి జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. యేసునామమున డిఎస్సి కొరకు ప్రిపేర్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు ఆదరించండి. రాసిన మా బిడ్డలందరూ కూడా జాబు పొందుకుందురుగాక. ఆయన కానిస్టేబుల్ ఎగ్జామ్ కొరకు నాయన ప్రిపేర్ అయ్యి రాసిన బిడ్డలు, కష్టపడిన బిడ్డలందరికీ ప్రతిఫలాన్ని ఇవ్వండి. గ్రూప్స్ కోసం రాస్తున్న బిడ్డలందరికీ ప్రతిఫలాన్ని ఇవ్వండి. అదేవిధంగా ప్రభా, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, వివాదాలు, వ్యాజ్యాలు ఆయన వీటన్నిటి నుంచి ఆయన మా బిడ్డలకు విడుదల ఇవ్వండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాన్ని జరిగించండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భఫలాన్ని తెరవండి ప్రభా. సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జీవితాల్లో కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం నాయన. అయా చేస్తున్న ఉద్యోగంలో అయా నాయన ఉన్నతమైన స్థితిని ఇవ్వండి, శిరస్సుగా నిలబెట్టండి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ మా బిడ్డలకు దయచేయండి. ఉద్యోగంలో స్థిరత్వాన్ని దయచేయమని ఈ ఉదయకాలం నా ప్రభా మా బిడ్డలు తీసుకుపోయే ప్రతి నిర్ణయం వెనక మీరు ఉండండి. పరిశుద్ధుడా, ఆరోగ్యకరమైన నిర్ణయాలు, అయా ఆశీర్వాదకరమైన నిర్ణయాలు, అయా నీకు మహిమను తీసుకొచ్చే నిర్ణయాలు తీసుకొని మా బిడ్డలు నాయన ఉన్నతమైన స్థితికి వెళ్ళుదురుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ కార్యము నువ్వు జరిగిస్తుండగా పరిశుద్ధుడా విశ్వాసముతో నిన్ను అంటిపెట్టుకుని ఉండే కృపను దయచేయమని అడుగుతున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. అటువంటి కృపాభాగ్యము చేతులెత్తిన మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ఆశీర్వచనాలు పలుకుతుండగా మీరందరూ కూడా నోరు తెరిచి ఆమేన్ అని పలకండి. మీరు ఆమేన్ అని పలుకుతుండగా నా ప్రభు మీ జీవితంలో అన్లిమిటెడ్ కార్యాలు జరిగించునుగాక. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకునుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఇప్పటివరకు మనం అడిగిన ప్రతి మనవి పరలోకమందున్న తండ్రి మనకు అనుగ్రహించునుగాక. నీకు ఆరోగ్యమునిచ్చునుగాక. నీ ఆయుష్కాలమును పొడిగించునుగాక. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నీ వెంట వచ్చునుగాక. చిరకాలము మనందరం కూడా యెహోవా మందిరములో నివాసము చేయుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును మీ చిన్న బిడ్డలకును ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.